ఒక ఛాలెంజ్. మీ వంటింట్లో మీరు రోజు చూసే వస్తువులతో మీ ప్రాణాలను కాపాడుకోవచ్చని మీకు తెలుసా? చాలామంది డాక్టర్ల దగ్గరికి వెళ్తూ ఉంటారు, కానీ అసలైన హాస్పిటల్ మీ కిచెనే. ఈ 30 నిమిషాల్లో మీరు వినబోయే విషయాలు మీ మైండ్ బ్లాక్ చేస్తాయి. ఎక్కడా స్కిప్ చేయకుండా, ఎందుకంటే చివరిలో ఒక మ్యాజికల్ టిప్ చెప్పబోతున్నాను కాబట్టి. సో లైవ్లో కనెక్ట్ అయిన ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ అండి, తప్పకుండా ఎక్కడి నుంచి మీరు మాట్లాడుతున్నారో, ఏ ఊరు నుంచి మీరు కమెంట్ చేస్తున్నారు అనేది చిన్న కమెంట్ చేయండి. లైక్ బటన్ ప్రెస్ చేయండి. మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో తప్పకుండా కనెక్ట్ అవుతారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఒక్కరు కనెక్ట్ అయ్యారు, సో లైక్ చేశారు కానీ కమెంట్ పెట్టలేదు. సో ప్రతి ఒక్కరు కూడా మీరు ఎక్కడి నుంచి లైవ్కి వచ్చారో తప్పకుండా చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్. సో టిప్ నెంబర్ 1 తెలుసుకుందాం. అల్యూమినియం పాత్రలు ఉంటాయి కదండి, అవి వాడటం వల్ల చాలా ప్రమాదం అన్నమాట. మనం వాడే అల్యూమినియం గిన్నెలు మెల్లమెల్లగా కరిగి మన పొట్టలోకి వెళ్తాయని మీకు తెలుసా? ఇది చాలామందికి కూడా తెలియని సీక్రెట్ అన్నమాట. ఇది మనకి మెల్లమెల్లగా పొట్టలోకి వెళ్ళిపోయి మన హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దీనికి బదులుగా మట్టి పాత్రలు లేదా స్టీల్ వాడటం చాలా మంచిది. ఈరోజే మీ అల్యూమినియం గిన్నెల్ని పక్కన పెట్టేసేయండి. టిప్ నెంబర్ 2, మునగాకు. మునగాకు మిరాకిల్ టీ మీరు ఎప్పుడైనా తాగి చూసారా? టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలానే మనకి హెల్త్కి కూడా చాలా మంచిదండి. మునగాకు తినమని డాక్టర్లు ఎక్కువగా చెప్తూ ఉంటారు కదా. మునగాకులో చాలా పోషక విలువలు అయితే ఉంటాయి. 300 రోగాలను నయం చేస్తుంది. సో మునగాకు వల్ల ప్రయోజనాలు ఏంటో చూద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా మునగాకు ఫోటో, మరి మీరు చూసే ఉంటారు మునగాకు ఎలా ఉంటుంది ఏంటని. చెట్టు ప్రతి ఒక్క గార్డెన్లో కూడా ప్రతి ఒక్కరింట్లో కూడా ఉంటూ ఉంటుంది. సో మునగాకు వల్ల చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. సో ఇద్దరు కనెక్ట్ అయ్యారండి విజయవాడ నుంచి Rajesh, thank you brother. Like కూడా చేశాను. ఓకే ఓకే బ్రదర్. ఇంకా మునగాకు అయితే మన 300 రోగాలను నయం చేస్తుంది. పాలల్లో కంటే 17 రెట్లు ఎక్కువ కాల్షియం ఇస్తుంది. అరటిపండు కూడా 15 రెట్లు కంటే ఎక్కువ పొటాషియం ఇందులో ఉంటుంది. మరి వారానికి 2 సార్లు ఇది తింటే మోకాళ్ళ నొప్పులు అనేవి మీ దరిచేరవు. మన రోజువారీ ఆహారంలో ఒక గుప్పుడు మునగాకు చక్కగా మన రోజువారీ ఆహారంలో తీసుకుంటే మనకి కాల్షియం ఉంటుంది, అలానే మనకి పొటాషియం లభిస్తుంది. మోకాళ్ళ నొప్పులు, మనకి బాడీ పెయిన్స్ అనేవి రాకుండా ఉంటాయి. టిప్ నెంబర్ 3, ప్లాస్టిక్ డబ్బాలు, మరి చాలామంది ప్లాస్టిక్ డబ్బాల్లో వేడి అన్నం పెడుతూ ఉంటారు. అది విషంతో సమానం. ప్లాస్టిక్ డబ్బాల్లో కాకుండా మనకి స్టీల్ బాక్సులు ఉంటాయి కదండి, స్టీల్ బాక్సుల్లో మనం ఇంకా స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో తప్పకుండా ట్రై చేయండి. ప్లాస్టిక్ వల్ల మనకి లేనిపోయిన హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి. సో మనకి క్యాన్సర్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఎక్కువగా ప్లాస్టిక్ అనేది యూజ్ చేయకూడదు. ఇంకా వాటిలో కెమికల్స్ ఉంటాయి, క్యాన్సర్కు దారితీస్తాయి. వెంటనే గాజు లేదా స్టీల్ డబ్బాలకు మారండి. ఇంకా మనకి ఇంకొక టిప్ చెప్పుకునే ముందు ఇంకొకరు కనెక్ట్ అయ్యారండి. చాలా thank you brother. ఇది వచ్చేసి తిరుపతి నుంచి. ఓకే ఓకే బ్రదర్, మీరు మంచి కమెంట్ పెట్టారు, లైక్ కూడా చేశానని పెట్టారు. చాలా thanks brother. ఇంకా నెక్స్ట్ రాగి పాత్రలో నీళ్ళు తాగడం. మనం ఉదయం లేచిన దగ్గర నుంచి మన పని బిజీలో పడిపోయి మన వాటర్ అనేది అశ్రద్ధ చేస్తూ ఉంటాము. వాటర్ మనం ఎలా పడితే అలా తాగుతూ ఉంటాము. దానివల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలా కాకుండా ఇలా మీరు ఒక్కసారి ఇలా ఒక రాగి బిందెని తీసుకొచ్చుకొని దానిలో మనం కాచి చల్లార్చి ఆ వాటరు మరి స్ట్రైన్ చేసేసి అందులో పోసుకొని రోజు ఉదయం సాయంత్రం మనం ఈ విధంగా అందులో వాటర్ తాగితే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. మరి ఆ పాత్ర నేల మీద పెట్టకూడదు, చెక్క మీద లేదా స్టాండ్ మీద పెట్టాలి. అప్పుడే ఆ నీటిలోని ఉన్నటి శక్తి మనకు అందుతుందన్నమాట. టిప్ నెంబర్ 5, అల్లం వెల్లుల్లి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని మీరు ట్రై చేశారంటే ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. ముఖ్యంగా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, మరి ఎక్కువగా జాబ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి అప్పటికప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వాళ్ళు పట్టుకోలేరు కదా. హౌస్ వైఫ్ల కంటే ఇంకా వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. మరి అలాంటి వాళ్ళకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ రోజులు స్టోర్ ఉంచుకుంటారు ఫ్రిడ్జ్లో. సో మనం మార్కెట్లో కొంటున్నారా మీరు? మార్కెట్లో కొంటే దానిలో మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే ఎక్కువగా వస్తాయండి. అందులో వాడే ప్రిజర్వేటివ్స్ మీ లివర్ను పాడు చేస్తూ ఉంటాయి. మరి ఇంట్లోనే చేసుకోండి. పసుపు మరియు కొంచెం నూనె కలిపితే మనకి నెల రోజుల పాటు మనకి అల్లం వెల్లుల్లి పేస్టు ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. మరొకరు కనెక్ట్ అయ్యారండి బ్రదర్. నేమ్ సరిగా రాయలేదండి, సారీ. లైక్ మాత్రం చేశాను సిస్టర్ అని పెట్టారు. చాలా thanks brother. అలానే టిప్ నెంబర్ 6 తెలుసుకుందాం. గ్యాస్ ట్రబుల్కి తక్షణమే పరిష్కారం ఏంటి? గ్యాస్ ట్రబుల్తో చాలామంది కూడా బాధపడుతూ ఉంటారు. చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఎక్కువగా గ్యాస్ ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుంది కదా. తిన్న వెంటనే ఎక్కువగా మనకి గ్యాస్ అనేది పొట్ట ఉబ్బరం, కడుపులో నొప్పి, మరి ఇంకా కొంచెం తినాలి అనిపిస్తుంది కానీ తినలేకపోవడం, కడుపు అంతా ఉబ్బరంగా ఉండటం, కొంచెం సేపటికే మళ్ళీ మోషన్కి వెళ్ళటం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే మరి ఫేస్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి మరి గ్యాస్ ప్రాబ్లం వెంటనే పరిష్కారం ఎలా అవుతుంది? మన కిచెన్లోనే ఉన్నాయండి అవన్నీ కూడా. సో వీడియో మరి మీరు ఎండింగ్ వరకు లైవ్లో ఉంటే మీకు అద్భుతమైన టిప్స్ అయితే ఉంటాయి. సో మిస్ కాకుండా చూస్తారు. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా హార్ట్ఫుల్గా చాలా thanks అండి. ఇంకా 20 మంది దాకా కనెక్ట్ అయ్యారండి మన లైవ్లో, చాలా thanks అండి. మరి అలానే ఇంకో సిస్టర్ కనెక్ట్ అయ్యింది. ఆ సిస్టర్ పేరు వచ్చేసి మేరీ, మైలవరం నుంచి మేరీ. ఓకే సిస్టర్, లైక్ కూడా చేశాను సిస్టర్ అని పెట్టింది. ఓకే ఓకే సిస్టర్. ఇంకా మనం గ్యాస్ని ఎలా తగ్గించుకోవాలి అనేది ఆ విషయంపై మాట్లాడుకుంటున్నాం కదా. తిన్న వెంటనే చల్లటి నీళ్ళు తాగుతున్నారా? అది మీ జీర్ణక్రియను ఆపేస్తుంది. దానికి బదులు ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో కొంచెం వాము వేసి తాగండి. 2 నిమిషాల్లో గ్యాస్ మాయమైపోతుంది. మనం ఏం చేస్తాం, గ్యాస్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఆ ట్యాబ్లెట్లని ఈ ట్యాబ్లెట్లని యూజ్ చేస్తూ ఉంటాం. ఒక్క ట్యాబ్లెట్ వేసుకుంటే ఒక ట్యాబ్లెట్కి మరి ఒక ప్రాబ్లంకి 10 ప్రాబ్లం తోడవుతూ ఉంటాయి. సో మనం ప్రతి దానికి కూడా ఎక్కువగా ట్యాబ్లెట్స్ యూజ్ చేయకుండా ఈ చిన్న ట్రిక్ని మీరు ట్రై చేయండి. ఒక గ్లాస్ వాటర్లో ఒక స్పూన్ వాము వేసేసి బాగా మరిగించుకోండి. బాగా మరిగించుకొని కొంచెం గోరువెచ్చలుగా ఉన్నప్పుడే త్రాగుతూ ఉంటే గ్యాస్ అనేది చక్కగా మనకి కొంచెం సేపట్లోనే 2 నిమిషాల్లోనే మనకి గ్యాస్ మాయమైపోతుంది. ట్రై చేయండి. మరి ఈ మ్యాజికల్ టిప్ అని చెప్పాను కదండి, అది చివరిలో చెప్తానన్నాను కదా. ఈ టిప్ తెలుసుకునే ముందు మన లైవ్లో కనెక్ట్ అయిన ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్గా చాలా చాలా thanks అండి. మన లైవ్ 8:30కి అనుకున్నాం కదా, ఈరోజు కొంచెం లేట్ అయింది, సారీ అండి అందరికీ కూడా. సో మన లైవ్ 8:30 కల్లా రోజు కూడా కనెక్ట్ అవుతూ ఉంటుంది. లేదు మనకి 8:30కి కనెక్ట్ అవ్వలేదు అనుకుంటే 9:30కి తప్పకుండా కనెక్ట్ అవుతానండి. సో మన లైవ్ అనేది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. చాలామంది కమెంట్ చేస్తున్నారు, సిస్టర్ మరి లైవ్ అనేది మీరు పెడుతూనే ఉండండి, మేము కూడా కనెక్ట్ అవుతామని చాలా చక్కగా కమెంట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఇంకా మన ఛానల్ కూడా చాలామంది కూడా సపోర్ట్ చేశారు, వాళ్ళందరికీ కూడా పేరు పేరు చొప్పున హార్ట్ఫుల్గా చాలా చాలా thanks అండి. నా ఫ్రెండ్స్కి అలానే నా సిస్టర్స్ అండ్ బ్రదర్స్ అందరికీ కూడా చాలా చాలా thanks అండి, మన ఛానల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా. సో చివరిగా మరి ఒక అద్భుతమైన టిప్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. మీ ఇంట్లో ఎవరికైనా నిద్ర పట్టకపోతే మీరు ఏం చేస్తారో చెప్పండి, చిన్న కమెంట్ చేయండి మీరేం చేస్తారనేది. నేను నిద్ర పెట్టకపోతే ఎలా చేయాలనేది టిప్ చెప్పబోతున్నాను. పడుకునే ముందు పాదాల కింద కొంచెం కొబ్బరి నూనెతో మసాజ్ చేసుకోండి. పడుకునే ముందు బాగా నిద్ర పట్టక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు చాలామంది. కొన్ని టెన్షన్స్ వల్ల, స్ట్రెస్ వల్ల కూడా చాలామందికి నిద్ర పట్టదు. సో అలాంటి టైంలో ఏం చేయాలి అనేది ఈ టిప్ అయితే షేర్ చేస్తున్నాను. సో మనం నిద్రపోవటానికి ముందుగా కొంచెం కొబ్బరి నూనె తీసుకొని మనం నూనెని చక్కగా మసాజ్ చేయండి. 10 నిమిషాల పాటు గాఢ నిద్రలోకి వెళ్తారండి. మనం ఈ విధంగా ఎవరికైనా నిద్ర పట్టకపోతే పాదాల కింద, పాదాలంటే కింద అరికాళ్ళండి, అరికాళ్ళకి కొబ్బరి నూనె బాగా మసాజ్ చేయాలి. అప్పుడు మనకి ఒంటిలో ఉన్నటువంటి వేడి అనేది మనకి కొబ్బరి నూనె రాయటం వల్ల తగ్గుతుంది. సో మనం గాఢ నిద్రలోకి వెళ్ళటానికి మనకి హెల్ప్ అవుతుందన్నమాట. సో మరి తప్పకుండా ట్రై చేయండి. ఇది న్యాచురల్ ట్రిక్ అండి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని ట్రిక్ అనమాట. సో ఈ ట్రిక్ మీరు ట్రై చేసి చూడండి, 100% రిజల్ట్ అయితే ఉంటుంది. సో ప్రతి ఒక్కరికి నిద్ర పట్టక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ టిప్పు మరి చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ లైవ్ మరి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి, ఎందుకంటే ఇందులో మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి కాబట్టి. సో ప్రతి ఒక్కరు కూడా మరి మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మునగాకు గురించి కూడా చెప్పుకున్నాం కదండి. చక్కగా మునగాకు ప్రతిరోజు మన ఆహారంలో ఉండేటట్లుగా చూసుకోండి. సో ప్రతి ఒక్కరు కూడా మునగాకు తినటం వల్ల చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయి. సో ఇంకొకరు కనెక్ట్ అయ్యారండి లైవ్లో, సౌజన్య బడిగుంచాల, చాలా thanks మరి మీరు కూడా లైవ్లోకి వచ్చినందుకు. ఇంకా ఎనర్జీ వాయిస్ ఎప్పుడులో ముఖంపై చిరునవ్వుతో ఉత్సాహంగా మాట్లాడాలండి. మనం కూడా ఎప్పుడు కూడా నీరసంగా ఉండకుండా మన ఫేస్లో ఒక హ్యాపీనెస్ అనేది కనిపించాలి. సో అలాగా మనం అందరం కూడా ఉండాలని. మరి ఇందులో మరి మీకు ఏ టిప్స్ అయితే నచ్చాయో, మరి ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయి అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరి ఇలాంటి మనకి లైవ్ కనెక్ట్ అవ్వాలి అనుకునే వాళ్ళు తప్పకుండా చిన్న కమెంట్స్ పెట్టండి. సో లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా కమెంట్ పెట్టి లైక్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. సో మన లైవ్ ఇలానే కనెక్ట్ అవుతూ ఉంటుంది ప్రతిరోజు కూడా, తప్పకుండా మన లైవ్లో పాల్గొండి. ఇంకా మరొక లైవ్లో మరి మరొక రోజు మనం కలుసుకుందాం. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరొక లైవ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye bye, thanks for watching.